అన్న ఒక్కసారి ఈ అన్న ఏమంటుండో ఒకసారి వినండి అన్న.
ప్రతి ఒక్క లీడర్ని కలుస్తారు కదా, వాళ్ళ దగ్గరకు పోయి మేడం మాకు ఫ్రీ బస్ ఉందని చెప్పి మేము హైదరాబాద్కి వచ్చినాం, మేము ఫ్రీ బస్ ఎత్తండి అని చెప్పి మీరు ఎందుకు అడగలేరు అన్న? మీరు పోతురు కదా లీడర్ల దగ్గరికి, ఫ్రీ బస్ ఎత్తేమని అడిగిస్తే అయిపోతుంది కదా, ఈ పంచాయతీ ఉండదు కదా ఇది.
అన్న మీరు ఫ్రీ బస్ ఎత్తేయాలని గురించి ఆలోచిస్తారు, కానీ మేము ఫ్రీ బస్ ఎత్తేయడం గురించి కాదు. అసలు ఫ్రీ బస్సే ఉండకూడదు ఏ పార్టీ నుంచి. మళ్ళీ వచ్చే ఎన్నికలలో ఫ్రీ బస్ అనే ముచ్చటే రావద్దు. ఫ్రీ బస్ ఎత్తేయాలి ప్రస్తుతానికి. ప్లస్ ఇంకొకసారి ఫ్రీ బస్ ఇస్తే ఆ పార్టీకి ఏం జరుగుతుందో మేము ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా చూపెడతాము. దానివల్ల ఎంత ఆర్థికంగా ఇబ్బంది పడము, ఎన్ని ప్రాణాలు కోల్పోయారు, ఎన్ని ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంత గుండెపోటుతో చచ్చిపోయారు ఆటోలలో వండుకొని, ఇవన్నీ మాకు గుర్తే ఉన్నాయన్న. ప్రతి ఆటో డ్రైవర్ కూడా దీని మీద కదం దొక్కడానికి సిద్ధంగానే ఉన్నారు. మీరేం చేస్తారన్న దీని మీద? ఆటో డ్రైవర్లను ఇప్పుడు ఇదే ఆసరా తీసుకొని మీరు బైక్ల మీద ఫైట్ చేయకుండా, పర్మిట్ల మీద ఫైట్ చేయకుండా, బ్లాక్ దందాల మీద ఫైట్ చేయకుండా, అమాయకమైనటువంటి ఊరు నుంచి వచ్చిన ఆటో డ్రైవర్ల మీద మీరు దౌర్జన్యాలు చేసుకుంటా మీరు ఇది చేయొచ్చు కదా, మీరు అది చేయొచ్చు కదా, మీరు ఇవి ఎందుకు ఎత్తేయమంటారు, మీరు సిద్దిపేట నడుపుకోవచ్చు కదా, కరీంనగర్లో ఉంది కదా ఓలా ఊబర్ ర్యాపిడో అని చెప్పి చెప్తా ఉన్నారన్న. మీ మీకు కూడా ఉన్నాయి కదా నా క్వశ్చన్స్. మీరు అవి పాటి అవి చేయరి, ఫస్ట్ బైకును సంపూర్ణంగా బంద్ చేయరి, పర్మిట్ ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు వెళ్ళాను, మీరు ఎందుకు కొట్లాడలేదు అని చెప్పేసి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. బ్లాక్ దందాలు ఎందుకు చేసు ఎందుకు కొనుక్కున్నారు మీరు బండ్లు? ఇక్కడ చేతకాలదా అన్న మీకు ఒక్కటి కూడా? అమాయకమైన డ్రైవర్ల మీద కొట్టుడు తిట్టుడు దౌర్జన్యాలు చేసుడు ఇవన్నీ మీద మీరు గుర్తుపెట్టుకున్న అన్నలు, మేము ఖచ్చితంగా మేము ఇక్కడే నడుపుతాం. వాళ్ళంతలో వాళ్ళు అది బంద్ చేపించి తీసేయాలి తప్పించి ఈ ఫ్రీ బస్ ఎత్తేయాలి, ఈ బస్ ఎత్తేయాలి అని చెప్పేసి మేము ఎక్కడ కొట్లాడం ప్రస్తుతానికైతే. ఎందుకంటే ఇప్పటికే ఆర్థికంగా చితికిపోయి ఉన్నాం కాబట్టి రేపటి రోజున దాన్ని ఎట్లా తీసేయాలి ఏం కదా అనేది ఖచ్చితంగా మా ఓటు హక్కుతోనే మేము ఖచ్చితంగా నిరూపిస్తాం. దానికి వాళ్ళకి అర్థమయ్యే విధంగా మేము ఖచ్చితంగా చెప్తాం ప్రతి ప్రతి గవర్నమెంట్కి, ప్రతి పార్టీకి. సరేనా అన్న? జై డ్రైవర్ అన్న.